దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. ఈ దినం దేవుని మాటను మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదిహేడవ వచనం. నీకు విరోధముగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. హల్లెలూయా. దేవుని వాక్యం సజీవమైనది. అది రెండంచుల గల ఖడ్గముతో పోల్చబడింది. అనుదినము ఆయన వాక్కు చేత బలపరచబడే వారిని దేవుడు ఆదరిస్తారు. ఆ వాక్యం ద్వారా వారితో మాట్లాడతారు. పరిశుద్ధ గ్రంథములో దావీదు భక్తుడు నూట పంతొమ్మిదవ కీర్తనలో దేవుని వాక్యాన్ని ప్రత్యేకంగా ప్రస్తావిస్తారు. అంతటి దైవికమైన జ్ఞానము, ప్రత్యక్షత కలిగిన దావీదు గారి జీవితంలో సౌలు శత్రువై తరుముతున్నారు. యెహోవా యొద్ద నుండి దురాత్మ సౌలు మీదికి వచ్చినప్పుడు సౌలు ఈట చేత పట్టుకొని ఒక దెబ్బతో దావీదును గోడకు పొడుచుదమని తాత్పర్యము కలిగి ఈట విసరగా దావీదు తప్పించుకొని పారిపోయాడు అని మొదటి సమూయేలు పంతొమ్మిదవ అధ్యాయము తొమ్మిదవ వచనం సెలవిస్తుంది. ఎన్నో పర్యాయాలు సౌలు ఈటతో దావీదును పొడిచి చంపాలని ఆలోచన చేశారు. ఈట విసిరినప్పటికీ దేవుడు దావీదు గారిని తప్పిస్తున్నారు. మొర్దెకై జీవితంలో తన జనాంగమునకు కలిగిన ఆపదను బట్టి, వారు దేవుని సన్నిధిలో చేసిన ప్రార్థనను బట్టి వారికి వ్యతిరేకముగా రూపించబడుతున్న హామాను అనే శత్రువు ఆలోచనను దేవుడు కొట్టివేసి శత్రువును హతమార్చారు. దావీదు గారి జీవితంలో తన కుమారుడైనటువంటి అబ్షాలోము తనకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నప్పుడు అబ్షాలోముతో అహీతోపెలు చేరి వారు చేస్తున్నటువంటి క్రూరమైన ఆలోచనలను గురించి దావీదు గారికి తెలిసినప్పుడు దావీదు గారు దేవుని సన్నిధిలో తన హృదయాన్ని కృమ్మరించుకొని కన్నీటి ప్రార్థన చేస్తుండగా దేవుడు అహీతోపెలు ఆలోచనలను చెదరగొట్టారు. దేవునిని ఆశ్రయించిన ఆయన భక్తుల జీవితాలలో కలిగే శోధనలు, విరోధమైన ఆయుధాలు అన్నీ ఆయనకు తెలుసండి. ఆ ఆయుధాలు సిద్ధపరచబడుతున్నప్పుడే తప్పించే మార్గాన్ని కూడా దేవుడు మనకు తెలియచేస్తారు. దావీదును చంపే ఆయుధముతో గొల్యాతు ముందుకొస్తున్నాడు. దావీదు వడిసెతో గొల్యాతుని ఎదుర్కొని అతనిని పడత్రోసి ఏ ఆయుధమైతే గొల్యాతు పట్టుకుని ప్రజలను భయపెట్టాడో ఆ కత్తిని అతని వరు నుండి తీసి గొల్యాతు తలను తెగ నరికి వేశారు దావీదు. మనకు విరోధముగా రూపించబడుతున్న ఆయుధాల ద్వారానే మనకు విజయాన్ని దేవుడు దయచేయగలరు. ఆయుధాలైనా వ్యక్తులైనా ఆయన అనుమతి లేకుండా ఏది మన జీవితంలో అనుమతించబడదండి. ప్రస్తుత పరిస్థితులను బట్టి, జీవితంలో కలుగుతున్న శ్రమలు వేదనలను బట్టి భయపడకుండా అన్నిటి నుండి ఆయన మనల్ని తప్పించగలరు. దావీదు గారి జీవితంలో అడవిలో ఎన్నో పర్యాయాలు హానికరమైనటువంటి మృగముల ద్వారా అపాయములోనికి వెళ్ళిపోతుండగా దేవుడు వాటి నుండి దావీదు గారిని తప్పించారు. దేవునిని ఆరాధించేవారు దేవుని సన్నిధిలో కనిపెట్టి దేవునిపైన ఆశ కలిగే వారి జీవితాలలో ఎన్ని పోరాటాలు లేచినా, ఎన్ని శ్రమలు అపాయాలు ఎదురవుతున్నా వాటిలో నుండి బయటపడేటువంటి ఆశ్చర్యకరమైన సహాయము అనుక్షణము దేవుని యొద్ద నుండి వారు పొందుకుంటారండి. నేడు దేవుడు మనతో మాట్లాడుతున్న ఈ మాటను బట్టి ఏ వ్యక్తులైతే మీకు వ్యతిరేకంగా ఉన్నారో, ఏ పనుల ద్వారా మీరు భయపడుతున్నారో, ఎటువంటి శక్తులను బట్టి పీడించబడుతున్నారో, శ్రమ ఏదైనా తప్పించుటకు ఆయన శక్తి కలిగిన దేవుడు. వాక్యాన్ని బట్టి ధైర్యం తెచ్చుకోండి. ఎదుర్కొంటున్నటువంటి శ్రమను వాక్యము ద్వారా జయించండి. విశ్వాసము కలిగి ఈ పరిస్థితుల నుండి దేవుడు నన్ను తప్పించగలరు, నన్ను విడిపించగలరు అనే స్థిర నమ్మిక దేవుని పట్ల మనం ఉంచగలిగితే మనకు వ్యతిరేకంగా ఉన్న పరిస్థితులైన, వ్యక్తులైన, ఎలాంటి శ్రమలైనా ఆయన అణచివేసి మనకి మార్గాన్ని సరళం చేస్తారు. ఆ దేవుని యొక్క సన్నిధి మనందరికీ తోడై ఉండి మనల్ని నడిపించునుగాక. ఆమేన్.